యేసుక్రీస్తు నామములో వాక్యం వింటున్న మీ అందరికీ కూడా Living God Ministry నుండి ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాను. గత కొన్ని రోజులుగా దేవుని ప్రేమ ఎంత అద్భుతమైనది, దేవుని ప్రేమ గుణలక్షణాలు ఎంత మాధుర్యమైనవో, ఎంత సత్యమైనవో, జీవితాలను కట్టగలిగినటువంటి దేవుని ప్రేమ యొక్క తత్వం ఏంటో మనం నేర్చుకుంటూ ఉన్నాం. గత కొద్ది రోజులుగా అపోస్తలుడైన పౌలు కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 13వ అధ్యాయము 4 నుండి 8 వచనాల వరకు ఉన్నటువంటి వాక్య భాగాన్ని ఆధారం చేసుకుని ప్రేమ యొక్క తత్వం ఏంటో, ప్రేమ యొక్క గుణలక్షణాలు ఏంటో మనం నేర్చుకుంటూ వస్తున్నాం. ఇంతవరకు కూడా మనము 11 విషయాలు మనం నేర్చుకున్నాం. ప్రేమ ఏం చేస్తుంది, ప్రేమ ఏం చేయదు, వేటికి దూరంగా ఉంటుంది, వేటిని అసహించుకుంటుంది, ఆ ప్రేమ యొక్క తత్వము, ఆ ప్రేమ యొక్క మంచితనము, ప్రేమ సత్యమును అసత్యమును ఎలాగ వేరు చేస్తుంది అన్న దాని గురించి మనం నేర్చుకుంటూ వస్తూ ఉన్నాం. ఈ రోజున 12వది, ప్రేమ అన్నిటినీ నమ్మును. ప్రేమ అన్నిటినీ నమ్ముతుందంటే మనుషులు చెప్పే ప్రతి అబద్ధాన్ని, కట్టుకథను నమ్ముతుందని మాత్రం కాదు సుమా. కపట ఉపదేశకుల దుర్బోధలను ప్రేమ ఎన్నడూ కూడా నమ్మదు. అన్నిటినీ నమ్మేస్తుంది. చూడండి, అప్పుడప్పుడు మనం వింటూ ఉంటాం, ఈవిడండి, ఇతనండి అన్నిటినీ నమ్మేస్తాడండి, ఏది చెప్పినా నమ్మేస్తాడండి, అమాయకుడండి, పిచ్చివాడండి, జ్ఞానం లేనివాడండి అని చెప్పి మనం మాట్లాడుకుంటాం. కానీ ప్రేమ అలాంటిది కాదు. ప్రేమ అన్నిటినీ నమ్మదు. అన్నిటినీ అసత్యాన్ని కూడా నమ్మి, అబద్ధ బోధలను, దుర్బోధలను నమ్మి వాటిని అనుసరించి వాటిని ఫాలో అయ్యేది కాదు నిజమైనటువంటి దేవుని ప్రేమ. అన్నిటినీ నమ్ముతుందని అంటే 6వ వచనంలో ప్రేమ సత్యమునందు సంతోషిస్తుంది కాబట్టి సత్యాన్ని గుర్తించగలదు. అది తెలివి మాలినది కాదు, అమాయకమైనది కాదు, గుడ్డిది కాదు. చెప్పేది నమ్మే ముందు అందులో ఎంత సత్యం ఉంది అని వివేచించగలిగినదే నిజమైనటువంటి దేవుని ప్రేమ. అంటే నిజమైనటువంటి ప్రేమ ఇతరులను నమ్మే స్వభావాన్ని కలిగి ఉంటుంది. కొంతమంది అన్నిటినీ అనుమానిస్తూ ఉంటారు, ప్రతి దాన్ని అనుమానిస్తారు. నిజానికి మంచిని కూడా అనుమానిస్తారు, మంచి వాళ్ళను కూడా అనుమానిస్తూ ఉంటారు, సత్యాన్ని కూడా అనుమానిస్తూ ఉంటారు. ఒకసారి గుర్తుపెట్టుకోవాలి, నిజమైనటువంటి ప్రేమ సత్యాన్ని నమ్ముతుంది, అసత్యాన్ని అన్నడు కూడా దాన్ని అంగీకరించదు, ఆమోదించదు, దాని వైపు వెళ్ళనే వెళ్ళదు అనేటువంటి సత్యాన్ని దేవుని వాక్యము మనకి స్పష్టంగా నేర్పిస్తుంది. ప్రేమ అంటే అనుమానాస్పదంగా ఉండకుండా అనవసరంగా ఉండే ప్రతి దానిని కూడా నమ్మదు. శ్రేష్టమైన వాటిని, ఉత్తమమైన వాటిని, సత్యమును, మంచి వాటిని నమ్ముతుంది, వాటిని ఆమోదిస్తుంది. ఏదైనా సత్యమని నమ్మిందంటే దాని మీదనే అనుమానాలు పెట్టుకుని, లేకుంటే విరక్తిగా ఎప్పుడు కీడునే ఎంచే స్వభావాన్ని ఈ ప్రేమ కలిగి ఉండదు. ఒక మాటలో చెప్పాలంటే ఇతరులను నమ్మే స్వభావాన్ని కలిగి ఉంటుంది. ప్రతి దానిని అనుమానించే విధంగా ఎన్నడూ కూడా ఈ ప్రేమ ఉండనే ఉండదు.
పాశ్చాత్య దేశాల్లో వాడు దొంగ అని రుజువయ్యేంత వరకు కూడా వాడు దొంగ అని నమ్మరంట. అయితే మన దేశంలో ఎవరైనా మన వీధుల్లో తిరుగుతున్నాడు అనుకోండి, వీడు ఎందుకు వచ్చాడో, ఏం చేస్తున్నాడో, ఎలాంటి ప్రయత్నాలు చేస్తున్నాడో అని చెప్పని అనుమానిస్తూనే ఉంటాం. నిజానికి వాళ్ళ మంచికి వచ్చినా, నిజానికి వాళ్ళు మంచి ఆలోచనతోనే వచ్చినా అనుమానిస్తూనే ఉంటారు. కానీ నిజమైనటువంటి ప్రేమ అలా చేయదు. ఎవరేమి చెప్పినా వాళ్ళు అలాగే చెప్తుంటారు, అంత నమ్మవలసిన అవసరం లేదని కొట్టి పారేయదు. నమ్ముదాం, కొన్ని విషయాలు నమ్మడానికి ప్రయత్నించేద్దాం. ప్రతి విషయాన్ని అనుమానించడం, ప్రతి దాన్ని కూడా నెగిటివ్గానే చూడడం, అనుమానం అనేది భయంకరమైనటువంటి స్వభావం. కానీ దేవుని ప్రేమలో ఉండేటువంటి తత్వము అది కాదు. అనుమానించేటువంటి ఆలోచన దానిలో ఉండదు. నమ్మడం అంటే మరొక విషయం ఏమంటే, ఒకవేళ తప్పు చేసిన వారు సారీ చెప్పారు, సరే మారతారులే అని చెప్పని నిరీక్షణతో ఎదురు చూస్తూ ఉంటుంది. సర్లే ఎప్పటికైనా మారతారులే, వాళ్ళు ఎప్పటికైనా తెలుసుకుంటారులే అన్నట్టుగా వారి స్వభావం మారుతుందని నమ్ముతుంది. కానీ సారీ చెప్పారు కానీ వారు మారతారేంటి, వాళ్ళ పద్ధతి అంతే, వాళ్ళ విధానం అంతే అని చెప్పని వాళ్ళను త్రోసిపుచ్చడానికి ప్రయత్నం చేయదు. ప్రేమను చూపిస్తూనే ఉంటుంది నిజమైనటువంటి ప్రేమ. మనం కూడా ఒకప్పుడు తప్పు చేసి పడిపోయిన వాళ్ళమే కదా, కానీ మనల్ని దేవుడు నిలబెట్టి ఈ రోజున ప్రేమను చూపించగలిగిన స్థితిలోకి దేవుడు మనల్ని ఉంచాడు కదా. కాబట్టి మనం కూడా ఒకప్పుడు పడిపోయిన వాళ్ళమే, మనం తిరిగి లేచాం. కాబట్టి పడిపోయిన వాళ్ళను కూడా మరలా వాళ్ళని అనుమానించకుండా, వాళ్ళు ఇంకా మారరు, వాళ్ళ బ్రతుకంతే, వాళ్ళ జీవితం అంతే, ఇంకా జీవితంలో వాళ్ళ మార్పు చెందరని చెప్పి ఒక నిర్ణయానికి వచ్చే విధంగా కాకుండా ప్రేమ నమ్ముతుంది. వాళ్ళు మారతారులే, తెలుసుకుంటారు, ఒకరోజు కాకపోతే మరొక రోజైనా సరే వాళ్ళ మంచి దారిలోకి వస్తారని చెప్పని ప్రేమ నమ్ముతుంది. మనం పాత నిబంధన గ్రంథంలో యోబు గురించి తన స్నేహితులు తన దగ్గరికి వచ్చి నిందిస్తూ ఉన్నారు. నిజంగా నువ్వు తప్పు చేసి ఉంటావేమో, నిజంగా పాపం చేసి ఉంటావేమో, నిజంగా నువ్వు ఏదో దుర్మార్గపు పని చేసి ఉంటావేమో, అందుకనే దేవుడు ఎంత ఆ శిక్ష నీ మీదకి తీసుకొచ్చాడు, ఎంత పరిస్థితికి దేవుడు నిన్ను నడిపించాడని చెప్పని వాళ్ళు మాట్లాడుతున్నారు. చూడండి, తను యథార్థంగా జీవిస్తూ తన యొక్క జీవితంలో యథార్థతకు, విశ్వాసానికి పరీక్ష ఏర్పడినప్పుడు నిజమైన స్నేహితులుగా, నిజమైనటువంటి ప్రేమ కలిగినటువంటి వారుగా వాళ్ళు ఏం చేయాలి? అతనును ప్రోత్సహించాలి, ధైర్యపరచాలి, ఓదార్చాలి. అది కాకోకుండా అతడు పాపం చేసి ఉంటాడేమో, నిజంగా పొరపాటు చేసి ఉంటాడేమో, ఏదో ఒక తప్పు చేయకోకుండా ఎంత భయంకరమైన శిక్ష దేవుడు అతని మీదకి తీసుకుని వచ్చి ఉంటాడేంటి, నిజంగా తప్పు చేసి ఉంటాడని చెప్పని అతను నిందించారు, హేళన చేశారు. నిజమైన ప్రేమ అన్నిటిని నమ్ముతుంది. ప్రేమ లేకపోతే అన్నిటినీ శంకిస్తాం, అన్నిటినీ అనుమానిస్తాం, అన్నిటినీ మనము అనుమానంగానే చూస్తూ ఉంటాం. కాబట్టి కొన్ని విషయాలను నమ్ముదాం, కొన్ని విషయాల పట్ల మనము నమ్మకాన్ని కలిగి ఉందాం. ఒకవేళ పొరపాట్లు చేసి ఎవరైనా పడిపోతే వాళ్ళకి అవకాశం ఇద్దాం, వాళ్ళు మంచి దారిలోకి రావడానికి, వాళ్ళ జీవితాలు సరిదిద్దుకునే మంచి మార్గంలోకి రావడానికి అవకాశం ఇచ్చి వారిని నడిపించగలిగినదే నిజమైనటువంటి దేవుని ప్రేమ. మనం కూడా కొన్ని కొన్ని సందర్భాల్లో ప్రార్థన చేస్తూ ఉంటాం. ప్రార్థన చేసేటప్పుడు దేవుడు ఇస్తాడో లేదో, దేవుడు జరిగిస్తాడో లేదో అనేటువంటి అనుమానం, నమ్మేటువంటి స్వభావాన్ని మనం కూడా కలిగి ఉండడానికి ప్రయత్నించాలని దేవుని సేవకునిగా నేను తెలియజేస్తున్నాను. చిన్న ప్రార్థన చేద్దాం. ప్రేమ కలిగిన తండ్రి, మా గొప్ప దేవా, మీకు స్తోత్రాలు. కృపా కనికరములు గల దేవుడవు, సత్యవంతుడవు, సర్వమును ఏలుచున్న దేవా, మీ ప్రేమ యొక్క తత్వం ఏంటో మీరు మాకు నేర్పిస్తున్నారు. ప్రేమ అన్నిటినీ నమ్ముతుంది అనేటువంటి సత్యాన్ని మీరు నేర్పించారు ప్రభా. మేము ప్రతి దానిని కూడా అనుమానించేవారిగా కాకోకుండా ప్రతి విషయాన్ని, ప్రతి వ్యక్తిని, ప్రతి పరిస్థితిని, ప్రతి సందర్భంలో కూడా ప్రభా మేము అనుమానించే అనుమానపు తండ్రి నాయన బుద్ధిని మేము కలిగి ఉండకోకుండా ప్రభా, ప్రేమ అన్నిటినీ నమ్ముతుంది అన్నట్లుగా ప్రభా ఆ ప్రేమ యొక్క స్వభావాన్ని, ఆ తత్వాన్ని మేము కూడా అలవరుచుకుని ప్రభా పరిస్థితులను బట్టి నాయన అక్కడ ఉన్నటువంటి సందర్భాన్ని బట్టి మేము నమ్మకం ఉంచేవారిగా, నమ్మేవారిగా ప్రభా తండ్రి, ఇతరులకు అవకాశం ఇచ్చేవారిగా ప్రభా అలాంటి తత్వాన్ని, అలాంటి స్వభావాన్ని మాలో మేము అలవరుచుకోవడానికి మీ కృపను వాక్యం వింటున్న ప్రతి ఒక్కరికి మీరు అనుగ్రహించి మేలు చేసి కాపాడి మీ నామానికి మహిమ తెచ్చుకునమని, ఆ ప్రేమ తత్వాన్ని ప్రతి వారి హృదయాల్లో స్థిరపరిచి నాయన మీ ప్రేమలోనే నడుచుకోవడానికి నాయన నమ్మకత్వాన్ని, నమ్మకాన్ని కలిగి ఉండడానికి మీ కృపను, మీ సహాయాన్ని వాక్యం వింటున్న ప్రతి ఒక్కరికి మీరు అనుగ్రహించి కృప చూపించమని యేసయ్య నామములో ప్రార్థించి వేడుచున్నాను మా పరమ తండ్రి. ఆమేన్.